Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Honda S P one twenty five బైక్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ మోడల్ వచ్చి two thousand twenty two model. ఈ వెహికల్ పదివేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ condition అండ్ quality మాత్రం excellent గా ఉంది. అలాగే టైర్స్ కండిషన్ కూడా మీకు ఎయిటీ పర్సెంట్ టైర్స్ కండిషన్ కూడా ఉంది. అలాగే వెహికల్స్లో ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్, అలాగే వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేదు. ప్రీవియస్గా వాడిన ఓనర్ కూడా టైం టు టైం సర్వీస్ చేయించుకొని చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. అండ్ మీరు వెహికల్ లొకేషన్కి వస్తే మీకు లైవ్లో చూస్తే అర్థమవుతుంది వెహికల్ quality ఎలా ఉంటుంది అనేసి. మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మెకానిక్ దగ్గర కూడా చెక్ చేసుకొని కూడా మీరు వెహికల్ అనేది కూడా తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను అరవై ఎనిమిది వేలు చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి త్రీ థౌజండ్ దాకా డిస్కౌంట్ ఉంటుంది. So final price sixty five అనుకుంటున్నాము. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, quality చూడండి, ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. మీరు పెట్టే ప్రైస్కి హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ ఉంటుంది. సో ఒకవేళ మీరు లాంగ్లో ఉన్నాం, మేము లొకేషన్ రాలేమనుకుంటే కూడా మీరు ఆన్లైన్ ద్వారా మీరు పేమెంట్ చేస్తే నేను వెహికల్లో మీ రైల్వే ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ లొకేషన్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాను. అండ్ ట్రాన్స్పోర్ట్ ఎలా ఏంటి అనేది అదర్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేశారంటే నా కాంటాక్ట్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఫోన్ చేసి డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని పేమెంట్స్ చేసి వెహికల్ కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వివరాలన్నీ మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో అర్థం కాకపోతే ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేయండి, వెహికల్ డీటెయిల్స్ కూడా అక్కడ నేను మెన్షన్ చేశాను. అలాగే ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్ బైక్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.